Kakinada జిల్లా ప్రత్తిపాడులో బీసీ బాలికల వసతి గృహం నందు న్యాయ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ప్రత్తిపాడు కోర్టు ఇన్ఛార్జ్, మండల legal service committee chairman Leela Shyam Sundari హాజరయ్యారు. అనంతరం స్టాక్ రూమును, వంటశాలను తనిఖీ చేశారు. బాలికలు ఎదుర్కొంటున్న సమస్యలు, వారికి చట్ట ప్రకారం రాజ్యాంగం కల్పించిన హక్కులు, ఈ సమాజాన్ని ఉన్నతమైన సమాజంగా తీర్చిదిద్దేందుకు వారు చేయాల్సిన విధి విధానాలు తెలియజేశారు. పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలపై లైంగిక దాడులకు పాల్పడుతున్న వారిపై ఫోక్సో చట్టం కింద రక్షణ కల్పించడం ముఖ్య ఉద్దేశమని అడ్వకేట్ అన్నారు.
ప్రత్తిపాడు కోర్టులో మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ అని ఒకటి ఉంటుందండి. దానికి చైర్మన్గా జడ్జి గారు ఉంటారు. ఈ న్యాయ విజ్ఞాన అవగాహన సదస్సులు ద్వారా మీకు న్యాయం మీద, చట్టం మీద అవగాహన కల్పించడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ఈరోజు ఇక్కడ ఈ హాస్టల్లో న్యాయ విజ్ఞాన అవగాహన సదస్సుని పోక్సో యాక్ట్ మీద నిర్వహించడం జరుగుతుంది. వారికి ఎవరి మీద అయితే లైంగిక నేరాలు జరుగుతున్నాయో వారికి రక్షణ కల్పించడం ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. నేరాలకు కానీ ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళ మీద ఈ పోక్సో యాక్ట్ని పెట్టడం జరుగుతుంది.
ఇటువంటి జరిగినప్పుడు మీరు బయటకి అదే ఆ ఇన్ఫర్మేషన్ అనేది చెప్పాలి. అది ఇది మీరు తెలుసుకోవాల్సిన విషయం. కొన్ని కొన్ని సంవత్సరాలు ఇప్పుడు ఈ చట్టం రెండు వేల పన్నెండులో తీసుకొచ్చారు. అయినా కూడా ఈ చ ఈ చట్టంలో చెప్పబడిన నేరాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి, పెరుగుతూనే ఉన్నాయి, కేసులు కోర్టులో ఫైల్ అవుతూనే ఉన్నాయి. కాబట్టి వీటిని ఈ ఈ నేరాల్ని ఎలా ఆపాలి అని ఆలోచించి మన ఆనరబుల్ సుప్రీం కోర్టుల గురించి కనుక అందరికీ అవగాహన కలి కల్పిస్తే వాళ్ళు భయపడి ఇటువంటి నేరాలకి పాల్పడరు. అదే కాకుండా ఇలా విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ చట్టంలో ఉండే ప్రావిజన్స్ని చెప్పి వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళకి ఇంత ఇన్స్టిట్యూషన్ ఉంది, వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి ఈ ఈ చట్టం వచ్చింది అని చెప్పి వాళ్ళకి అవగాహన కల్పించడానికి ఈ ఈ సదస్సులు ఇలాంటి మీటింగ్స్ అవి కండక్ట్ చేయడం.
ప్రత్తిపాడు కోర్టులో.